ఏ హాయ్, సలాం అలైకుం. అందరు ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? నమస్తే అందరికీ, బాగున్నారా? ఈరోజు మీకైతే రోబోటిక్ చూపిస్తా చూడండి, మోడల్ ఎట్లా ఉన్నదో. ఇప్పుడు కొత్తగా వచ్చింది రోబోటిక్ అని. ఇది యుద్ధానికి అయితే యూస్ అవుతుందంట ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తా.
Good boy. <laughs>
اقف اقف، بص لي بص لي، ميل عليه كوكو، ثواني، ميل عليه كوكو، ميل عليه.
ఇక్కడైతే చూడండి, అందరికి thanks కూడా చెప్తాను అనమాట. దాన్ని తాకితే కూర్చుంటుంది అది, కూర్చొని మళ్ళా thanks చెప్తుంది చూడండి. ఈ చిన్నపిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు వాళ్ళైతే. Thanks అయితే చెప్పింది. దాని తర్వాత మళ్ళీ దాని పని అది చేస్తాను అనమాట. చూడండి ఎట్లా నిజంగా అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. టెక్నాలజీ చాలా డెవలప్ అవుతుంది. చూడండి మీరే, ఇంకా చూపిస్తాను మీకు.
يبي يسلم.
అదైతే చూడండి, టెక్నాలజీ అది డెవలప్మెంట్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. టెక్నాలజీ ఇంకా డెవలప్మెంట్ అవుతుంది పోను పోను. మీరైతే like, comment, subscribe please, please, please అన్న. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే పక్కా చేయండి బా. చెప్పండి నాకు ఇంకా ఎట్లా ఎట్లా తీయాలో వీడియోస్. మళ్ళీ మీ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.